టాలీవుడ్లో దసరా పండుగ సందర్భంగా బాలకృష్ణ 'అఖండ రెండు: తాండవం' మరియు పవన్ కళ్యాణ్ 'ఓజీ' సినిమాలు ఒకే రోజు విడుదల కానున్నాయి. ఈ రెండు సినిమాల మధ్య బాక్సాఫీస్ పోటీ ఎలా ఉంటుందో చూడాలి. టాలీవుడ్కి సంక్రాంతి, దసరా, దీపావళి పండగలు చాలా ముఖ్యమైనవి. ఈ సమయంలో పలు బడా సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. పండగ వేళ సెలవులు ఉండడం, అంతా ఎంజాయ్ చేసే మూడ్లో ఉంటారు కాబట్టి స్టార్ హీరోల సినిమాలు ఎక్కువ ఈ పండగ సమయాల్లోనే వస్తుంటాయి. అయితే ఒక్కోసారి రెండు మూడు పెద్ద సినిమాలు ఒకేసారి ప్రేక్షకుల ముందుకు వస్తుంటాయి. కొన్నిసార్లు అవన్నీ హిట్ అయితే, మరికొన్ని సార్లు వాటిల్లో ఏదో ఒకటి మాత్రమే విజయం సాధిస్తుంది. ఈ పోటీ కారణంగా కొన్ని మంచి చిత్రాలు కూడా ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ని రాబట్టలేకపోతున్నాయి. అందుకే ఈ మధ్య బాక్సాఫీస్ వద్ద పెద్ద యుద్ధాలేవి జరగట్లేదు. స్టార్ హీరోలలో ఎవరో ఒకరు వెనక్కి తగ్గుతున్నారు. పోటీ ఉన్నా తమకు సినిమాకు ఢోకా లేదు అనుకుంటే తప్ప రిలీజ్ చేయట్లేదు. కానీ త్వరలోనే టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద భారీ యుద్ధం జరగబోతుంది. ఇద్దరు స్టార్ హీరోలు ఒకేసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. వారిలో ఒకరు బాలకృష్ణ అయితే మరో స్టార్ హీరో పవన్ కళ్యాణ్. వీరిద్దరు బాక్సాఫీస్ వార్కి రెడీ అవుతున్నారు. మరోసారి బాక్సాఫీస్పై తాండవం. బాలకృష్ణ హీరోగా బోయపాటి శీను దర్శకత్వంలో రూపొందుతున్న తాజా చిత్రం అఖండ తాండవం. వీరిద్దరి కాంబినేషన్లో రెండువేల ఇరవై ఒకటిలో వచ్చిన అఖండ సినిమాకు సీక్వెల్ ఇది. తాజాగా ఈ సినిమా టీజర్ని రిలీజ్ చేశారు మేకర్స్. దాంతో పాటు రిలీజ్ డేట్ని కూడా ప్రకటించారు. దసర కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ చిత్రం రాబోతుందని వెల్లడించారు. మరోవైపు పవన్ కళ్యాణ్ 'ఓజీ' సినిమా కూడా అదే రోజు రిలీజ్ కానుంది. ఓజీ కోసం ఫ్యాన్స్ వెయిటింగ్. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న చిత్రాల్లో ఓజీ ఒకటి. సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో ప్రియాంకా మోహన్ హీరోయిన్గా నటిస్తుంది. ఇమ్రాన్ హష్మీ కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ చిత్రంపై పవన్ ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్నారు. అయితే ఈ చిత్రం షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు కానీ రిలీజ్ డేట్ మాత్రం చాలా రోజుల క్రితమే ప్రకటించారు. అదే రోజు బాలయ్య కూడా అఖండ రెండుతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఇద్దరి సినిమాలపై భారీ అంచనాలు ఉన్నాయి. ఒకేసారి రావడం రెండూ సినిమాకు మంచిది కాదని సినీ పండితులు చెబుతున్నారు. కాస్త గ్యాప్ తీసుకొని వస్తే రెండు చిత్రాలకు మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని, ఒకోసారి వస్తే కొంచెం తేడా అయితే భారీ నష్టాలు చవిచూడాల్సి వస్తుందని అభిప్రాయ పడుతున్నారు. మరి వీరిద్దరిలో ఎవరో ఒకరు తగ్గుతారా? లేదా తగ్గేదే లే అంటూ బాక్సాఫీస్ వార్కి సై అంటారా? కొద్ది రోజుల్లో తెలుస్తుంది. చివరగా, బాలయ్య మరియు పవన్ కళ్యాణ్ సినిమాలు ఒకే రోజు విడుదల కావడం బాక్సాఫీస్ వద్ద ఉత్కంఠను పెంచుతుంది. రెండు సినిమాలకూ విజయం సాధించాలని కోరుకుందాం.